హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఆంధ్రజ్యోతి సమాచార సౌజన్యంతో ఎన్సిబిఎన్ ఐదు వేల నాలుగు వందల నలభై రెండు రోజుల ముఖ్యమంత్రిత్వం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఎన్సిబిఎన్ ఐదు వేల నాలుగు వందల నలభై రెండు రోజుల ముఖ్యమంత్రిత్వం. ఇక వినండి. ఐదు వేల నాలుగు వందల నలభై రెండు రోజులుగా సీఎంగా ఎన్సిబిఎన్ అది పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇది జరిగి నేటికి ముప్పై ఏళ్ళు పూర్తవుతుంది. ఆయన ఇప్పటికీ ఐదు వేల నాలుగు వందల నలభై రెండు రోజుల పాటు సీఎంగా పనిచేసి నేడు ఐదు వేల నాలుగు వందల నలభై మూడవ రోజుకు అడుగు పెడుతున్నారు. ఈ క్రమంలో మొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు ఆ రోజు, అలాగనే మే ఇరవై తొమ్మిది రెండోసారి, మూడోసారి రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిది, రెండు వేల పంతొమ్మిది మే ఇరవై తొమ్మిది, ప్రస్తుతం ఇరవై ఇరవై నాలుగు జూన్ పన్నెండు. ఇప్పటి వరకు మొత్తం పద్నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు, అంటే ఐదు వేల నాలుగు వందల నలభై రెండు రోజులుగా ముఖ్యమంత్రిత్వం నారా చంద్రబాబు నాయుడు అనే అతను. చంద్రబాబు తొలిసారి సీఎం పగ్గాలు చేపట్టి నేటికి సరిగ్గా ముప్పై ఏళ్ళవుతుంది. పార్టీనే ప్రాణంగా నమ్ముకొని సాగుతున్న ప్రస్థానానికి ఒక్కసారిగా విఘాతం కలిగితే పార్టీని రక్షించుకునే దిశగా చేసిన పోరాట ఫలితంగానే ఆయనకి పీఠం దక్కింది. సానుకూల దృక్పథం ఉన్నవారు ఎవరూ విఫలమైనట్లు చరిత్రలో లేదు.
చంద్రబాబుకు ఉన్న మంచి లక్షణాల్లో సానుకూల దృక్పథం ఒకటే. అదే ఆయనకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో విజయం చేకూర్చి పెట్టింది. అసలైన ఎన్టీఆర్ వారసులెవరో ప్రజలు తమ ఓట్లతో తేల్చి చెప్పిన ఈ ఎన్నికలు అవి. ఆ ఎన్నికల్లో చంద్రబాబు నలభై నాలుగు పాయింట్ ఒకటి నాలుగు శాతం ఓట్లతో నూట ఎనభై ఒక్క సీట్లను కైవసం చేసుకొని ఉమ్మడి రాష్ట్ర సీఎంగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేశారు. తరువాత రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో వరుస ఓటముల తరువాత రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్కు తొలి సీఎంగా, మొత్తంగా మూడోసారి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టారు. ఆ తరువాత రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలై జగన్ ఐదేళ్ల ఏలుబడిలో ఎన్నో అవమానాల పాలైనా అన్నిటినీ అధిగమించి తిరిగి ఇరవై ఇరవై నాలుగులో నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. గతంలో ముఖ్యమంత్రులుగా చేసిన వారిది ఒక తీరైతే చంద్రబాబుది మరో తీరు. ఆయన పరిపాలన మిగిలిన వారికంటే భిన్నం. తొలిసారి సీఎం అయ్యాక ఎన్నో విప్లవాత్మక పాలనా సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. అప్పటి వరకు కార్యాలయాలకే పరిమితమైన అధికారులను ప్రజల వద్దలకు పంపి వారి సమస్యలను తెలుసుకోవటం, వివిధ పథకాల కింద లబ్ధిదారులను గుర్తించటం కోసం చేపట్టిన ప్రజల వద్దకు పాలన విశేష జనాదరణను పొందింది. ప్రతి ఒక్కరూ జన్మభూమి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి ఒకటిన ఆయన ప్రవేశపెట్టిన జన్మభూమి ఆ కార్యక్రమం ఎన్నో పల్లెల్లో వెలుగులు తీసుకొచ్చింది. ప్రవాసాంధ్రులను సైతం కదిలించి జన్మభూమి వైపు చూసేలా చేసింది. పేదరికం లేని సమాజ స్థాపన దిశగా విజన్ ట్వంటీ ట్వంటీ రూపకల్పన చేశారు. జల సంరక్షణ కోసం నీరు మీరు ప్రారంభించారు. చెట్ల పెంపకాన్ని పెంచేందుకు పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ప్రభుత్వ వ్యవస్థలను సరళీకృతం చేయటం, పాలనలో పారదర్శకత తీసుకొచ్చేందుకు ఈ గవర్నెన్స్, అదే సుపరిపాలన, దాన్ని తీసుకురావటం కీలకం. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్లో ప్రజలతో ముఖ్యమంత్రి పేరుతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. దూరదర్శన్ ద్వారా ప్రతి సోమవారం నేరుగా జనంతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకునేవారు, పరిష్కరించేవారు. తొలి విడత పాలనలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా కాక ఆంధ్రప్రదేశ్ సీఈఓగా పేరు పొందటం విశేషం. అలాగే తొలిసారి ముఖ్యమంత్రి అయి నేటికి ముప్పై ఏళ్ళని చెప్పుకున్నట్లే మహిళల కోసం డ్వాక్రా, పేదల కోసం వెలుగు అనేటువంటి అంశంగా ప్రభుత్వాలు ఎన్ని పథకాలను ప్రవేశపెట్టినా వాటి ద్వారా సమాజంలో అందరినీ ఆర్థికంగా ఆదుకోవటం అసాధ్యం. స్వయం పోషకత్వమే దానికి పరిష్కారం. ఈ ఆలోచనతోనే Chandrababu development of women and children in rural area, అదే డ్వాక్రా ఆ పేరుతో మహిళా స్వయం సహాయక సంఘాలను ప్రవేశపెట్టారు. ఇవి అత్యుత్తమ ఫలితాలను ఇచ్చాయి, నేటికి ఇస్తూనే ఉన్నాయి. పేదరిక నిర్మూలన కోసం చేపట్టిన కార్యక్రమాల్లో మంచి ఫలితాలు ఇచ్చిన పథకాల్లో వెలుగు మరొకటి. ఈ పథకం వల్ల చంద్రబాబు తొలిదశ పాలనలో గ్రామీణ పేదరిక నిష్పత్తి జాతీయ స్థాయి కన్నా, అనేక రాష్ట్రాల కన్నా ఏపీలో చాలా తక్కువగా నమోదైంది. రెండు వేల పద్నాలుగు ఆ సంవత్సరంలో ముచ్చటగా మూడోసారి చంద్రబాబు సీఎం అయ్యారు. అయితే ఈసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కాదు, విభజిత ఆంధ్రప్రదేశ్కు. రాజధాని లేని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన తొలి ప్రాధాన్యం దేశంలో ఏ రాష్ట్రానికి లేని విధంగా రాజధాని నిర్మాణం చేయటం. ఆ ఆలోచన నుంచి రూపుదిద్దుకున్నదే అమరావతి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసేందుకు పోలవరం ప్రాజెక్టును పట్టాలెక్కించారు. సముద్రంలోకి వృధాగా పోయే నీటిని ఒడిసిపట్టేందుకు నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టారు. గోదావరి జలాలను కృష్ణానదిలోకి ఎత్తిపోసేందుకు ప్రారంభించిన పట్టిసీమ ప్రాజెక్టును శంకుస్థాపన చేసిన ఆరు నెలల్లోనే అందుబాటులోకి తెచ్చారు. అన్ని చేసినా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో వ్యక్తిగతంగా ఆయనకు ఎన్నో నిర్బంధాలు, అవమానాలు అన్నిటినీ తట్టుకొని నిలబడి రాజకీయ వ్యూహంతో, చాతుర్యంతో జనసేన, బీజేపీలను కలుపుకొని ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ ప్రజాదరణతో నాలుగోసారి సీఎం బాధ్యతలు చేపట్టారు. ఈసారి వైసీపీ పాలనలో విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే బాధ్యతను తలకెత్తుకొని ముందుకు సాగుతున్నారు. ఇంకోవైపు పెద్ద ఎత్తున సంక్షేమము అమలు చేస్తున్నారు. అలాగే హైదరాబాద్ దిశను మార్చేసిన హైటెక్ సిటీ కూడా చంద్రబాబు విజన్కు నిదర్శనం. Hitech city Hyderabad information technology and engineering consultancy H I T E C ఆయన తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడే హైటెక్ సిటీ నిర్మాణానికి బీజం పడింది. కొండలు గుట్టలతో నిండి ఉన్న ప్రాంతంలో కేవలం పద్నాలుగు నెలల్లో దాని నిర్మాణం పూర్తి చేసి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్ ఇరవై రెండున నాటి ప్రధాని వాజ్పేయితో ప్రారంభం చేయించారు. బిల్ గేట్స్ను ఒప్పించి మెప్పించి మైక్రోసాఫ్ట్ను భాగ్యనగరానికి తీసుకొచ్చారు. అలాగే ప్రతికూలతలను అధిగమించి సుపరిపాలన చేసే క్రమంలో చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత వరుసగా మూడేళ్లు రాష్ట్రాన్ని కరువు వెంటాడింది. మరోవైపు విద్యుత్ సంస్కరణల కారణంగా కరెంటు ఛార్జీల పెంపుతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు వెల్లువెత్తాయి. ఈ ప్రతికూలతల నడుమే సుపరిపాలన దిశగా చంద్రబాబు అడుగులు వేశారు. గతంలో ఎవరూ చేయని విధంగా రైతుల శ్రమకు తగిన గుర్తింపు తేవటానికి ప్రయత్నించిన తొలి ముఖ్యమంత్రి చంద్రబాబు. ఆ ప్రయత్న ఫలితమే రైతు బజార్లు దళారుల ప్రమేయానికి అడ్డుకట్ట వేసి రైతులు తాము పండించిన కూరగాయలను ప్రజలకు నేరుగా విక్రయించేందుకు వీటిని ఏర్పాటు చేశారు. ఈ ఆలోచన అమలు విజయవంతమయ్యాయి. ఇప్పటికీ రైతు బజార్లు అటు రైతులకు ఇటు ప్రజలకు సేవలందిస్తూనే ఉన్నాయి. సంక్షేమ పథకాల విషయంలో చంద్రబాబు తీసుకున్న నిర్ణయాల్లో హైటెక్ ముఖ్యంగా, అలాగనే హైలైట్ కోటి వరాల ప్రకటన రెండు వేల మూడులో తిరుపతి మహానాడులో ఈ ప్రకటన చేసి అమలుకు శ్రీకారం చుట్టారు. బలహీన వర్గాలకు ఇళ్ళు, ఇళ్ల పట్టాలు, రేషన్ కార్డులు, దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు, మైనారిటీలకు దుకాన్ ఔర్ మకాన్ అలాంటి సౌకర్యం పథకం కింద గ్రామీణ పేద ఆడపిల్లలకు సైకిళ్ళు వంటివి ఎన్నో వరాలు ఇందులో ఉన్నాయి. అయినా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో వరుస పరాజయాలే చంద్రబాబుకు దక్కాయి. మనం పంతొమ్మిది వందల తొంభై ఐదు బెంచ్ మార్క్ పాలనగా మనం గమనించవచ్చు. చంద్రబాబు తొలిసారి సీఎం అయ్యే నాటికి ఆయన వయస్సు నలభై ఐదేళ్ళు. తెలుగు నేలపై అతి పిన్న వయసులో ముఖ్యమంత్రి అయిన ఆయన రెండో వ్యక్తిగా పేరుగాంచారు. ఆ సమయంలో ఆయన తీసుకున్న విప్లవాత్మక నిర్ణయాలు వ్యక్తిగతంగా ప్రత్యేక గుర్తింపు తెచ్చాయి. ఓవైపు పార్టీని పటిష్టం చేసుకుంటూనే పాలనపై పట్టు బిగించి ప్రభుత్వాన్ని నడిపించారు. ఇప్పటికీ పలు సమావేశాల్లో ఆయనే స్వయంగా నైంటీ ఫైవ్ సీఎంను చూస్తారని చెబుతూ ఉంటారు. కానీ మూడు విడతలతో పోలిస్తే ఈసారి తనదైన మార్కును చూపించలేకపోతున్నారన్న విమర్శలు ఉన్నాయి. అటు పార్టీపై కానీ ఇటు ప్రభుత్వంపై కానీ పూర్తి స్థాయిలో పట్టు సాధించడంలో విఫలమవుతున్నారన్న వ్యాఖ్యలు తరచూ వినవస్తున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అంతర్జాతీయ ప్రశస్తి తెచ్చిన చంద్రబాబు విభజిత ఆంధ్రప్రదేశ్కు అదే గౌరవాన్ని తీసుకొస్తారన్న ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరోసారి తొంభై ఐదు నాటి సీఎంగా తనదైన ముద్రతో అటు పార్టీని ఇటు ప్రభుత్వాన్ని గాడిన పెడతారని టీడీపీ శ్రేణులు, రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. అలాంటి క్రమంలోనే ప్రజల వద్దకు పాలన అమితాదరణ పొందింది. జన్మభూమితో పల్లెల్లో వెలుగులు నిండాయి. పేదరికం లేని సమాజ సమాజ స్థాపనకు విజన్ ట్వంటీ ట్వంటీకి రూపకల్పన చేసింది ఆయనే. ఇక విలక్షణ రాజకీయ లక్షణం ఆయనది. చంద్రబాబు జీవితంలో ఎన్నో మలుపులు, మరెన్నో మజిలీలు. సంక్షోభాల నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగిన వైనం, పాతాళానికి పడిన తర్వాత ఆకాశమే హద్దుగా ఈదిగే తత్వం ఆయనది. ఎవరైనా రాజకీయాల్లో గెలుస్తుంటారు, ఓడిపోతుంటారు, మళ్ళీ ప్రజాదరణ పొంది అధికార పీఠం అధిష్ఠిస్తారు. అయితే చంద్రబాబు అలా కాదు. సంక్షోభాల నుంచి ప్రపంచ స్థాయికి వెళ్ళడం, ఓటమితో చతికిలబడటం, ఆ తర్వాత ఆకాశమే హద్దుగా ఎదగటం ఆయన రాజకీయ శైలి. ఆయనది ఆది నుంచి విలక్షణమైన రాజకీయ జీవితం. మలుపులు మజిలీలు ఎన్నెన్నో ఉన్నాయి. అతి సాధారణ కుటుంబంలో జన్మించి విద్యార్థి దశలోనే గెలుపోటములు వంటబట్టించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికై అంజయ్య హయాంలో మంత్రివర్గంలో చేరారు. టీడీపీలోకి వచ్చాక చాలా కాలం మంత్రి కావాలన్న ఆలోచనే చేయలేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ మొదటిసారి సీఎం అయ్యాక చంద్రబాబు టీడీపీలోకి వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు సంక్షోభంలో తాను మామచాటు అల్లుడిని కాదని, నాయకత్వ పటిమ పదునుగా ఉందని నిరూపించుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మళ్ళీ ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక అవకాశమున్న ఎమ్మెల్యే మంత్రి పదవుల జోలికి వెళ్ళలేదు. కానీ రాష్ట్ర గతినే ఒక మలుపు తిప్పిన కర్షక పరిషత్ చైర్మన్గా దాదాపు ముఖ్యమంత్రికి ఉన్నంత అధికారాన్ని ఆయనకు కట్టబెట్టారు. దీంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో టీడీపీ ఓడిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్కు ఈయనే టార్గెట్ అయ్యారు. ఎన్ని రకాలుగా వేధించాలో, ఎన్ని విధాలుగా మానసిక క్షోభ కలిగించాలో అన్నీ చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టీడీపీ అప్రతిహత విజయంతో మళ్లీ అధికారంలోకి వచ్చాక పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ వరకు ఆయన కల్లోల దశనే ఎదుర్కొన్నారు. పేరుకు మంత్రిగా ఉన్నప్పటికీ లక్ష్మీ పార్వతి ప్రభావం పడింది. అప్పుడే సరికొత్త రాజకీయ సంక్షోభం నుంచి ఆయన వినూత్న నాయకుడిగా రూపాంతరం చెందారు. అదే పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయడం. ఎవరైనా ముఖ్యమంత్రి అయితే మహా ఆనందపడతారు, పడిపోతారు. ఆయన మాత్రం తీవ్ర విమర్శలు ఎదుర్కోవలసి వచ్చింది. ఎన్టీఆర్ నుంచి అధికారం లాగేసుకున్నారన్న అపఖ్యాతి చుట్టుముట్టింది. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ప్రజలు చంద్రబాబుకు జైకొట్టడంతో విమర్శకుల నోళ్లు మూతపడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత టెక్నాలజీ వైపు చూసిన చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత దాన్ని కొత్త పుంతలు తొక్కించారు. ప్రపంచ స్థాయి నేతలతో పరిచయాలు పెంచుకోవటం, ఆ పరిచయాలను రాష్ట్రం కోసం ఉపయోగించడం ద్వారా ఎవరు అవునన్నా కాదన్నా చంద్రబాబు ఈ విషయంలో గ్రేట్ అని చంద్రబాబు బద్ద విరోధులు సైతం ప్రశంసించేలా చేసుకోగలిగారు. అందరూ ఒక దిశలో ఆలోచిస్తే ఆయన అందుకు భిన్న కోణంలో ఆలోచించి ఊహకు అందనంత దూరంలో ప్రణాళికలు రూపొందించేవారు. అందులో కొన్ని ప్రజలకు సరైన రీతిలో దక్కకపోవటంతో రెండు వేల నాలుగులో ఓటమి పాలయ్యారు. వరుసగా పదేళ్లు అధికారం కోల్పోయినా ఎక్కడా నిరుత్సాహపడకుండా రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్రకు తొలి ముఖ్యమంత్రి అయ్యారు. రాజధాని కానీ చెప్పుకోదగ్గ పరిశ్రమలు కానీ ఏవీ లేని విభజిత రాష్ట్రాన్ని నిలబెట్టే క్రమంలో ఆయన చేసిన ప్రయోగాలు ప్రజలకు రుచించలేదు. దాంతో మళ్లీ ఓటమి పాలయ్యారు. ఆ ఐదేళ్లు వేధింపులు, కక్ష సాధింపులు వాటికి గురయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది జగన్ కావటంతో వేధింపులు, సాధింపుల స్థానంలో కక్ష సాధింపులు మొదలయ్యాయి. చంద్రబాబు చుట్టూ మనుషులు లేకుండా చేయాలన్న జగన్ ప్రయత్నం కొంతవరకు ఫలించింది. అధికారంలో ఉన్నప్పుడు వీరుడు, సూర్యుడు, విక్రమార్కులు అన్నవారు సైతం ఇంట్లో పెళ్లికి కార్డు ఇవ్వడానికి కూడా చంద్రబాబు వద్దకు వెళ్ళలేదు. ఎంత కిందకు పడితే అంత పైకి లేస్తారనే పేరున్న చంద్రబాబును మరింత కఠినంగా తొక్కేయటం కోసం జగన్ తన ఒరిజినల్ రూపాన్ని బయటపెట్టుకున్నారు.
డెబ్భై ఏళ్లు పైబడిన వ్యక్తి అని చూడకుండా అమానుష పద్ధతిలో తప్పుడు కేసులు అరెస్టు చేశారు. యాభై మూడు రోజుల పాటు జైలు జీవితం గడిపిన చంద్రబాబు ఒక్కసారిగా ప్రజల గుండెల్లోకి దూసుకుపోయారు. కళ్ళు తిరిగే మెజారిటీతో ఇరవై ఇరవై నాలుగులో ఘన విజయం సాధించారు. ఒక వ్యక్తి అధికారం కోల్పోవటం, మళ్ళీ తిరిగి రావటం సాధారణం. కానీ ఇన్నిసార్లు అధికారం పోయినా మళ్ళీ మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో విజయ తీరాలకు చేరుకోవటం అసాధారణ విషయం. ఇది చంద్రబాబుకే చెల్లింది. చంద్రబాబు ఎక్కడున్నా కింగ్ మేకరే. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా వ్యవహరించిన ఆయన ప్రఖ్యాత క్షిపణి శాస్త్రవేత్త అయిన ఏపీజే అబ్దుల్ కలాంను రాష్ట్రపతిగా ఎంపిక చేయడంలో కీలక భూమిక పోషించారు. అదేవిధంగా ప్రముఖ జన్యుశాస్త్రవేత్త ఎంఎస్ విశ్వనాథన్ను స్వామినాథన్ను, డిఆర్డిఓ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి లాంటి వారిని సలహాదారులుగా నియమించుకోవటం ద్వారా శాస్త్ర సాంకేతిక రంగాల పరిజ్ఞానాన్ని రాష్ట్ర ప్రభుత్వం వినియోగించుకునేలా ఏర్పాట్లు చేశారు. ప్రపంచ స్థాయి కార్పొరేట్ దిగ్గజాలను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆహ్వానించి రాష్ట్ర ప్రతిష్టను ఇనుమడింపజేశారు. అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ ఏపీకి రావటం చంద్రబాబు వల్లే సాధ్యమైంది. కర్షక పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు క్షీర విప్లవ పితామహుడు వర్గీస్ కురియన్ను పిలిపించి పాడి ఉత్పత్తిలో విప్లవాత్మక మార్పులు తెచ్చిన ఘనత కూడా ఈయనదే. ఒక చిన్న అవకాశం దొరికితే అది దొరకాలే గాని దానిని ఎలా సద్వినియోగం చేసుకోవాలో చంద్రబాబుకు తెలిసినంత మరెవరికీ తెలియదేమో. మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ఆయన హైదరాబాదుకు రప్పించడమే అప్పట్లో పెద్ద చర్చనీయాంశమైంది. That is Chandrababu అని దేశమంతా ప్రశంసించింది. ఆ సమయంలోనే మరో విశేషం చోటు చేసుకుంది. అంతటి బిల్ గేట్స్ వచ్చినప్పుడు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతే మనకేముంటుంది, మనమేమిటో మనకేం కావాలో చెప్పుకోవాలని చంద్రబాబు కనిపించింది. ఎవరెవరినో పట్టుకున్నారు. బిల్ గేట్స్తో పది అంటే పదే నిమిషాలు విడిగా మాట్లాడేందుకు అనుమతి పొందారు. సాధారణంగా బిల్ గేట్స్ ఎంత సమయం ఇస్తే ఆ సమయానికి కార్యక్రమం ముగిసిపోవాలి. కానీ చంద్రబాబుతో పది నిమిషాల కోసం కూర్చుంటే వారి చర్చలు ఏకంగా నలభై నిమిషాలు కొనసాగాయి. అమెరికా నుంచి వచ్చిన బిల్ గేట్స్ సిబ్బంది కూడా ఆశ్చర్యపోయారు. మహా అయితే ఐదు నిమిషాలు ఎక్కువ కొనసాగవచ్చు, అరగంట ఎక్కువసేపు మాట్లాడతారు అనుకున్నారు. కానీ పారిశ్రామికవేత్తలను అందరినీ విస్మయపరిచింది ఆనాడు. అలాగనే మనం హుదుద్, బుడమేరు ముంపు అవి కుదుటపడ్డాకే తిరిగి వెళ్ళింది. రాష్ట్రంలో ఏదైనా విపత్కర పరిస్థితి తలెత్తితే చంద్రబాబు అది తన ఇంట్లో జరిగినట్లుగా భావిస్తారు. ముఖ్యంగా తుఫాను, వరదలొస్తే హెలికాప్టర్లో రౌండ్ వేసి వచ్చే ముఖ్యమంత్రులను చూస్తాం. కానీ ఆ ప్రాంతాల్లోనే తిష్టవేసి పనులను పర్యవేక్షించే ముఖ్యమంత్రి బహుశా ఈయనొక్కరే కావచ్చు. రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో విశాఖలో హుదుద్ తుఫాను సంభవించినప్పుడు తిరిగి సాధారణ పరిస్థితి నెలకొనేదాకా ఆయన అక్కడ ఉండి అక్కడి నుంచి కదల్లేదు. సరిగ్గా ఏడాది కిందట బుడమేరు వరదకు విజయవాడలోని కొన్ని ప్రాంతాలు ముంపుకు గురైనప్పుడు కలెక్టర్ కార్యాలయంలోనే కూర్చొని దాదాపు వారం రోజుల పాటు ముంపు ప్రాంతాల్లో తిరిగి సహాయ పునరావాస కార్యక్రమాలకు స్వయంగా పర్యవేక్షించి పరిస్థితులు పూర్తిగా చక్కదిద్దిన తర్వాతే ఇంటికి వెళ్ళారు. సొంత ఇంట్లో సమస్యలు వస్తే స్పందిస్తారో లేదో తెలియదు కానీ ఇలాంటి పరిస్థితుల్లో మాత్రం చంద్రబాబు the best అనిపించుకుంటారు. అభివృద్ధి సంక్షేమంలో ఆయనకు సాటిలేరు. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాల అమల్లో దేశంలో ఏ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సాటిరారంటే అతిశయోక్తి కాదు. ఏదో కంటి తుడుపుగా ఇస్తున్న పెన్షన్ను మొదట ఐదు వందల రూపాయలకు, ఆ తర్వాత వెయ్యికి, అనంతరం రెండు వేలకు, గత ఏడాది నాలుగు వేలకు పెంచి రాష్ట్రంలో వృద్ధులకు పెద్ద కొడుకుగా భరోసాగా నిలిచారు. సంక్షేమం, అభివృద్ధికి సమప్రాధాన్యాన్నిస్తూ ముందుకు నడుస్తున్నారు చంద్రబాబు. పదిహేను నెలల్లో తొమ్మిది లక్షల కోట్లు ఆయన వెచ్చించారు. ఓవైపు రాష్ట్ర ప్రతిష్టను పెంచుతూనే పెట్టుబడులను ఆకర్షించడంలో చంద్రబాబు కృషి అనిర్వచనీయం. కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలోనూ ఆయన చతురత మరువలేనిది. ముఖ్యమంత్రిగా ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కేంద్రంలో మంత్రులను కలవడం, రాష్ట్ర సమస్యలను ఏకరువు పెట్టడం, కేంద్రం ఆ పెద్దల వద్ద తన పరపతి ఉపయోగించి నిధులు తీసుకురావటంలో ఆయన చాణక్యమే వేరు. ఏ ముఖ్యమంత్రి కూడా ఢిల్లీకి ఇన్నిసార్లు వెళ్ళి ఉండడు. ఆయనకు వాక్చాతుర్యం, ఆంగ్ల భాషా పరిజ్ఞానం అంతగా లేదు. కానీ తనకున్నంత పరిజ్ఞానంతోనే ఎంతటి వారినైనా కన్విన్స్ చేయగల సామర్థ్యం ఆయనకు ఉందని రాజకీయ ప్రముఖులు, ఉన్నతాధికారులు సైతం అంటారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు నడుమ జగన్ ఏలుబడిలో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఉన్న పరిశ్రమలను తరిమివేశారు, కొన్నింటిని సొంతం చేసుకున్నారు. కొత్తగా పెట్టుబడి ఆనవాళ్లే లేకుండా చేశారు. కానీ చంద్రబాబు గత ఏడాది మళ్లీ సీఎంగా వచ్చాక పెట్టుబడులను ఆకర్షించే పనిలో పడ్డారు. ఇందుకోసం రాత్రింబవళ్ళు కృషి చేస్తున్నారు. ఏడాదిన్నర కాకముందే తొమ్మిది లక్షల కోట్లకు పైగా పెట్టుబడుల కోసం కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకున్నారు. ఇవన్నీ సాకారమైతే యువతకు లక్షల ఉద్యోగాలు లభిస్తాయి. పెట్టుబడులు రావాలంటే శాంతి భద్రతలు పటిష్టంగా ఉండాలని చంద్రబాబు ప్రగాఢంగా విశ్వసిస్తారు. తనను, టీడీపీ కార్యకర్తలను ఐదేళ్ల పాటు ఎనలేని వేధింపులు, ఆస్తుల ధ్వంసం, తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులతో వేధించిన వైసీపీ నేతలపై చట్టప్రకారమే చర్యలు తీసుకోవాలన్నది ఆయన విధానం. అధికారం ఉందని ప్రత్యర్థులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడకపోవటం, అలా పాల్పడాలనే వారిని సైతం సహించరు ఆయన. ఇలాంటి చర్యలతో పెట్టుబడిదారులు పరిశ్రమల స్థాపనకు ముందుకు రాదు అన్నది ఆయన ఉద్దేశం. అలాంటి కక్ష సాధింపు చర్యలతో అయితే. అందుకే జగన్ హయాంలో జరిగిన కుంభకోణాల విషయంలోనూ చట్టపరంగానే ముందుకెళ్తున్నారు. పకడ్బందీగా దర్యాప్తు జరిపిస్తూ అన్ని ఆధారాలు దొరికితే అరెస్టుల వరకు వెళ్తున్నారు. టీడీపీ శ్రేణులు, నేతలకు ఈ విషయంలో కొంత అసంతృప్తి ఉన్నా ఆయన చెప్పింది వాస్తవం కావటంతో సమాధానపడుతున్నారు. గత ఏడాది గద్దెనెక్కాక చంద్రబాబు పోలవరం ప్రాజెక్టుకు ముందస్తు నిధులు సాధించారు. అంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసే కేంద్రం రీఎంబర్స్ చేసేది. అయితే రాష్ట్రం అప్పుల పాలై ఆర్థిక సంక్షోభంలో ఉన్నందున అడ్వాన్స్గా నిధులిచ్చే విధంగా కేంద్రాన్ని ఒప్పించారు. రాజధాని నిర్మాణానికి కూడా ఎప్పటికప్పుడు నిధులు రప్పిస్తున్నారు. విశాఖ ఉక్కు కర్మాగారానికి కేంద్రం వేల కోట్ల ఆర్థిక సాయం అందించేలా చేశారు. విభజన హామీ, విశాఖ రైల్వే జోన్ను సాకారం చేసుకున్నారు. రామాయపట్నం వద్ద బీపీసీఎల్ వేల కోట్లతో ఆయిల్ రిఫైనరీ పెట్టబోతుంది. ఇక చంద్రబాబు కార్యదక్షత, పట్టుదల ఎనలేనివని ఆయన రాజకీయ జీవితం తెలిసిన వారందరికీ ఎరుకే. పట్టుబడితే సాధించేదాకా వెనుదీయరు. విభజిత ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగులో టీడీపీ గెలిచాక ఆయన పదవీ బాధ్యతలు చేపట్టడానికి ఇరవై మూడు రోజులు ఆలస్యమైంది. విభజిత ఆంధ్రప్రదేశ్కు సంబంధించి నాడు ఆయన ముందు ఉన్న సవాళ్లు ఆనాటి సవాళ్లే నేడు కూడా నిలిచాయి. రాజధాని నిర్మాణం, పోలవరం ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలంటే తెలంగాణలోని ముంపు మండలాలను ఆంధ్రాలో విలీనం చేయాలి. లేకపోతే అంతర్రాష్ట్ర సమస్యల సుడిగుండంలో పడుతుంది. అందుకే ముంపు మండలాలను విలీనం చేసేదాకా సీఎంగా ప్రమాణ స్వీకారం చేయను అని చంద్రబాబు భీష్మించారు. మే పదహారున ఎన్నికల ఫలితాలు వెలువడగా మోదీ ప్రభుత్వం స్పందించి విలీనంపై రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ద్వారా ఆర్డినెన్స్ విడుదల చేయించే వరకు ఆయన ప్రమాణ స్వీకారం చేయలేదు. విలీనానికి గ్రీన్ సిగ్నల్ వచ్చాక జూన్ ఎనిమిదిన పదవీ ప్రమాణం చేశారు. అలాగనే ఇంతటి విలక్షణ రాజకీయ లక్షణం కలిగినటువంటి ఎన్సిబిఎన్ ఐదు వేల నాలుగు వందల నలభై రెండు రోజుల ముఖ్యమంత్రిత్వం అనేటువంటి ఈ అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఆంధ్రజ్యోతి సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.